హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి ఒక కొత్త వీడియో మీకోసం. ఈరోజు గార్డెన్లో మన ఇంటి దగ్గర తొట్టిలో ఆకుకూరలు ఎలా పెంచాలి అనే దాని గురించి వివరంగా చూపిస్తున్నాను. అలాగే ఆకుకూరలు హార్వెస్టింగ్ కూడా చేసాము. అలాగే తోటకూర పాలకూర కలిపి పెంచాము సపరేట్ సపరేట్ తొట్టిల్లో. అయితే మీకు పాలకూర ఎలా పెంచాలో చూపించలేదు, తోటకూర మాత్రం ఎలా పెంచాలో ఇలా విత్తనాలు తీసుకొని ఇలా చిన్న చిన్న గ్రూలు లెక్క గాడి చిన్న గ్రూలాగా వేసుకొని అందులో చల్లుకోవాలి. చిన్న గీతలా గీసుకొని అందులో చల్లుకోవాలి. మట్టి బాగా మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు విత్తనాలు వేసిన తర్వాత నీళ్ళు చిలకరించుకోవాలి. చిలకరించుకొని ఇలాగా అదిమి పెట్టి దగ్గరికి నొక్కాలి మట్టి. ఇలా మట్టి నొక్కాలి. దాని మీద ఏదన్నా మూత పెట్టుకోండి, పల్చటి బట్ట కానీ ఏదన్నా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత రెండో రోజు మళ్ళీ నీళ్ళు చల్లాలి. ఇది 4 డేస్ది. 4 డేస్కి ఇలాగ వచ్చింది. అలాగే ప్రతిరోజు నీళ్లు తడుపుతూ ఉండాలి, ఉదయం సాయంత్రం. ఇది 25 డేస్కి ఇంత హైట్ వచ్చిందండి. ఒక 8-9 ఇంచీలు హైట్ వచ్చింది. ఇప్పుడు మనం హార్వెస్టింగ్ చేసేసుకోవాలి, లేదా పువ్వులు వచ్చేస్తాయి. ఇది కొయ్యి తోటకూర. నేను మామూలు తోటకూర విత్తనాలను తీసుకొచ్చాను. కొయ్యి తోటకూర విత్తనాలు నాకు వచ్చేసాయి, ఇంకా అవే వేసేసాను. ఇగో ఇంత కూర వచ్చింది, పప్పులోకి వస్తుంది. అలాగే పాలకూర కూడా వేసాము ఇంకో తొట్టులో. పాలకూర కూడా ఇంత ఒక 3 కట్టలు 4 కట్టలు వచ్చాయి. అలాగే ప్రతి వీక్లీ కూడా మనం కోసి తీసేయాలి ఆకుకూర. ఒక్కొక్క ఆకు ఉంటే ఆ ఆకులు లెక్క తెంపేసుకోవాలి. అలాగా ఒక చాలా రోజులు మనం ఆకుకూర తీసుకోవచ్చు. కనీసం ఒక 6 మంత్ అన్న మనం తీసుకోవచ్చు ఆకుకూర, పాలకూర అయితే. అలాగే వేరు వేరు ఆకుకూరలు అయితే ఒక 7 డేస్ 8 డేస్లోనే వచ్చేస్తాయి. ఈ పాలకూర తోటకూర మాత్రం 25 డేస్ are 30 days వస్తాయి. అలాగే కొత్తిమీర కూడా అలాగే లేట్ వస్తుంది. ఆకుకూరలు పెంచాలంటే చాలా ఈజీయే, కాకపోతే దాన్ని ఇంట్రెస్ట్గా ఉదయం సాయంత్రం నీళ్ళు పోయాలి. నీళ్ళు తడపకపోతే చిన్నగా మైక్రోగ్రీన్స్ ఎండిపోతాయి. అందుకని ఉదయం సాయంత్రం మనం ఫీడింగ్ నీళ్ళు ఇవ్వాలి. అలాగే మధ్య మధ్యలో బియ్యం కడిగిన నీళ్ళు కూడా దానిలో చిలకరిస్తే ఇంకా ఫాస్ట్గా వస్తాయి.
ఇలాగే అన్ని రకాల ఆకుకూరలు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అంటే తోటకూర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా పెంచుకోవచ్చు తొట్టిల్లో. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ ఎమ్మటే వస్తాయి. మా వీడియో పెట్టిన ఎమ్మటే మీకు నోటిఫికేషన్ ద్వారా తొందరగా వీడియో మీకు మీ ఫోన్లోకి వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.